ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఫౌండ్ ఎవర్ నుండి ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. మొత్తం మనకి 50 job openings అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో ఈ రిక్వైర్మెంట్ కోసం మనకి కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్గా ఈ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. మినిమం 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్, ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్లో ఉన్నటువంటి వారు ఎవరైనా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే as per the market standards ప్రకారం అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి కస్టమర్ సపోర్ట్కి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయంటే మనమైతే కస్టమర్ సపోర్ట్కి వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇంటర్నేషనల్ కస్టమర్స్ యొక్క క్వేరీస్ ఏమైతే ఉంటాయో వాటిని అయితే మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సెలెక్ట్ అయినటువంటి వారు యూఎస్ఏకి సంబంధించినటువంటి ఈ నైట్ షిఫ్ట్లలో వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. 9 అవర్స్ వర్క్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఇంగ్లీష్లో ఉండి ఉండాలి. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు వారానికి 5 రోజులు వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. 2 వీకప్స్ అయితే రొటెన్షియల్ వీకప్స్ అయితే ఉంటాయనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. కంపెనీ వారే మనకి క్యాబ్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. కంపెనీ నుండి 35 కిలోమీటర్ల పరిధిలో మేమైతే క్యాబ్ అయితే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారనమాట. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే మనకి HR round, అలాగే అసెస్మెంట్, అలాగే ఆపరేషన్ రౌండ్ అయితే ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. వర్క్ ఫ్రమ్ ఆఫీస్కి Hyderabad లొకేషన్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఈ రిక్వైర్మెంట్ కోసం మీరు నేరుగా HR రిక్రూటర్తో వాట్సాప్ ద్వారా అయితే కమ్యూనికేట్ అయితే అవ్వచ్చు. ఏమైనా మీకు సంబంధించినటువంటి క్వేరీస్ ఉన్నా కూడా 11 AM నుండి 8 PM వరకు అయితే మీరైతే వారితో కమ్యూనికేట్ అయ్యి కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా అడిగి అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్ నేరుగా HR రిక్రూటర్కి వాట్సాప్ ద్వారా ఫార్వర్డ్ అయితే చేయొచ్చు. ఫుల్ టైం ఎంప్లాయీగా పర్మనెంట్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఎలిజిబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ కోసం అప్లికేషన్ లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.